Excella Global Study Abroad Summit two thousand twenty four జరగబోతోంది. ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, hyderabad లో.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. Telangana రాష్ట్ర రాజకీయాల్లో అసెంబ్లీ ఎన్నికల తర్వాత అంత కీలకంగా మారబోతున్నాయి పార్లమెంటు ఎన్నికలు. ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలన్నీ ఫోకస్ పెట్టాయి. అయితే ఇందులో ప్రముఖంగా కనిపిస్తోంది కేసీఆర్ ఈసారి సిట్టింగ్ ఎంపీలకు సీట్లు ఇవ్వట్లేదని. స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది, ఇది వర్కౌట్ అవుతుందా? ఓవరాల్గా మూడు పార్టీలకు సంబంధించినటువంటి పొలిటికల్ ఈక్వేషన్స్ ఎలా ఉండబోతున్నాయి మాట్లాడుకోబోతున్నాం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ Prakash గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
సో మనం అసెంబ్లీ ఎన్నికల నాటికి చూస్తే అందులో ఎంతగా ఇంటర్నల్గా చెప్పినప్పటికీ అసంతృప్తులు ఉన్నప్పటికీ కూడా సిట్టింగ్లని మార్చలేదు కేసీఆర్. అది ఎఫెక్ట్ తీవ్ర స్థాయిలో పడింది అని రియలై రియలైజ్ అయిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడున్నటువంటి తొమ్మిది సిట్టింగ్ ఎంపీల్లో కేవలం ముగ్గురికి మాత్రమే అనౌన్స్ చేశారు. మిగతా చోట్ల మార్చే ఉద్దేశం ఉంది అనేది ఏది ఈ చేంజ్కి కారణమైంది అనుకుంటున్నారు?
అంటే తను తన ప్రభ ఎంతవరకు ఉంది అనేది తన అంచనా వేయలేకపోయాడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు. ఇన్ని పథకాలు ఇస్తున్నాను, నేను ఎప్పుడు ప్రజల గురించి ఆలోచిస్తున్నాను, ఖచ్చితంగా నా ఇమేజ్తోనే వీళ్ళు గెలుస్తారు, నేను చేసిన మంచి పనులు పథకాలతోనే వీళ్ళు గెలుస్తారు అనేది కేసీఆర్ గారి బాగా నమ్మకం ఉండే. అందుకే ఏం చేశాడు, ఎంతమంది చెప్పినా వినకుండా, అంటే జనరల్గా ఆయనకు చెప్పరు ఎవరు, కానీ ఈసారి ఇంటర్నల్గా చాలామంది చెప్పారు. బయట నుంచి ప్రశాంత్ కిషోర్ కూడా వన్ ఇయర్ బిఫోరే చెప్పాడు, one and half year before. అయితే ఎవరి మాటల్ని కూడా ఆయన లెక్క పెట్టలేదు. ఎందుకంటే తను ప్రజల పల్స్ నాకు తెలిసినంతగా ఎవరికి తెలియదు, నేను ఇంత తండ్రిలాగా పెద్దన్నయ్యలాగా ఇన్ని పథకాలు వాళ్ళు వాళ్ళు అడగకపోయినా ఆలోచించకున్నా నేను ఇస్తున్నాను కదా, కాబట్టి నాకు తిరుగు లేదు అని అనుకున్నాడు కదా. అది ఆ రిజల్ట్స్ వచ్చాక చాలా షాకింగ్ ఆయనకి, అంటే డైజెస్ట్ చేసుకోలేకపోయాడు ఆయన. కాబట్టి దాని నుంచి లెసన్ తీసుకున్నాడు. ఆయనకు దేవుడు కూడా ఒక మంచి అవకాశం ఇచ్చాడు, బ్లెస్ బ్లెస్సింగ్స్ ఇన్ డిస్గైజ్ అంటాం.
డిస్గైజ్,
ఏంటంటే ఆ సమయానికి ఆయనను బెడ్ రిడెన్ చేశాడు. అది ఆయనకు శారీరకంగా నష్టమైనా కూడా రాజకీయంగా లాభం చేకూర్చింది.
అనివార్య పరిస్థితుల్లో రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది.
అనివార్య పరిస్థితుల్లో రెస్ట్లో ఉన్నప్పుడు ఏమైందంటే ఈ రీథింకింగ్కు అవకాశం ఏర్పడుతుంది. తనను తాను విమర్శించుకోవడానికి, తనను తాను సమీక్షించుకోవడానికి, తన పశ్చాత్తాపానికి అదొక మంచి అవకాశం. కాబట్టి ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఒక రెండు నెలలు దాదాపుగా ఆయన రెస్ట్లో ఉండడం ఉండడం అనేది పునరాలోచనకు దారితీస్తుంది.
మళ్ళీ ఆయన శక్తితోని తిరిగి లేస్తాడు. ఎవరు కాదనలేని సత్యం. telangana రాజకీయాలలో ఇప్పటికైనా ఎప్పటికైనా కేసీఆర్ ప్రభ ఎప్పటికీ కూడా తగ్గదు. ఇవాళ తాత్కాలికంగా ఎలక్షన్స్లో ఓడిపోయినా కూడా చిరస్థాయిగా ఆయన ప్రభ ఉంటుంది. telangana తెచ్చిన వ్యక్తిగా, telangana కోసం అందరినీ మేల్కొల్పిన వ్యక్తిగా ప్రజల లోపల సానుభూతి ఎప్పటికీ ఉంటుంది ఆయన అంటే. ఒక ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ నాటి వాతావరణం కూడా ఇప్పుడు లేదు, చాలా ఫాస్ట్గా చేంజ్ అయింది. ఎందుకంటే ప్రజలు కూడా ఊహించలేదు కేసీఆర్ దిగిపోతాడు అని. ఏదో ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఇట్లాంటివన్నీ ఒక సెక్షన్ అయితే కేసీఆర్ మీద వ్యతిరేకంగా ఉన్నది వాస్తవం. బట్ ఆ పర్సంటేజ్ చాలా తక్కువ. కొంతమందికి వ్యతిరేకత ఉన్నా కూడా ఈయన తప్ప ఎవరు దిక్కు అనేది ఒక ఆశ ఉండే. బట్ ఇవాళ రీథింకింగ్ స్టార్ట్ అయింది కొన్ని ప్యాకెట్స్లలో, కొన్ని సెక్షన్స్లలో. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఎక్కువ సీట్లు, దాదాపుగా ఉత్తర telangana లో దాదాపు అన్ని పార్లమెంట్ సీట్లు గెలుచుకోవడానికి కావాల్సిన ఎమ్మెల్యేల బలం కానీ మొన్నటి ఓట్ల పర్సంటేజ్ కానీ కాంగ్రెస్కే ఉంది.
అవును.
కాబట్టి ఎనభై అసెంబ్లీ సెగ్మెంట్స్లో, అంటే ఒక మెదక్, hyderabad సరౌండింగ్స్ తీసేస్తే రిమైనింగ్ telangana అంతా, దక్షిణ telangana, ఉత్తర telangana కానీ ఎనభై సీట్లల్లో కేవలం పదిహేను సీట్లు మాత్రమే టీఆర్ఎస్ గెలిచింది. ఆ పదిహేను సీట్లలో కూడా ఏ ఒక్క పార్లమెంట్ సీట్లో నాలుగు నలుగురిని గెలిపించుకోలేకపోయింది, ఇంక్లూడింగ్ కర్నూ కరీంనగర్. అక్కడ ఐదుగురు గెలిచినా కూడా ఒక పార్లమెంట్లో రెండు, ఒక పార్లమెంట్లో మూడు వచ్చాయి. కాబట్టి నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్న పార్టీ గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉన్న ఒక ఉంటుంది.
అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలు పో తోడ్పడతారు.
కాబట్టి ఒక మేడ్చల్, తర్వాత వికార్ అంటే ఇక్కడ hyderabad సంబంధించి చేవెళ్ళ, ఈ రెండు స్థానాలు, సికింద్రాబాద్, ఈ మూడిట్లోనే ఎమ్మెల్యేల బలం టీఆర్ఎస్కి ఉంది. ఎమ్మెల్యేల బలమైన పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మెదక్ ఒకటి, మెదక్ కూడా ఈ నాలుగు సీట్లలోనే ఖచ్చితంగా బీఆర్ఎస్కి అవకాశం ఉంది. బట్ ఇక్కడ సిటీ వర్డిక్ట్ ఎట్లుంటుందంటే మిక్స్డ్ ఉంటుంది ఇక్కడ. పోయినసారి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో బీఆర్ఎస్ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి గెలిచాడు.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గెలిచింది అక్కడ,
బట్ ఈసారి ఒక సెలబ్రిటీ ఎవరైనా, అంటే కేసీఆర్ కుటుంబం నుంచి కానీ ఒక పాపులర్ ఫిగర్ ఎవరైనా అక్కడ నిలబడ్డట్టయితే గెలిచే అవకాశం ఉంది మల్కాజ్గిరి.
ఒక పాపులర్ ఫిగర్
తర్వాత మెదక్ ఖచ్చితంగా గెలుస్తుంది, కేసీఆర్ ఎవరిని పెట్టినా కూడా మెదక్ గెలుస్తుంది. చేవెళ్ళ గెల్ గెలిచే అవకాశం ఉన్న సీట్ అది, కానీ టఫ్ ఫైట్ ఉంటుంది అక్కడ. ఏంటంటే విశ్వేశ్వరరెడ్డి వస్తాడు అక్కడ,
బీజేపీ తరఫున.
బీజేపీతోనే ప్రధాన పోటీ ఉంటుంది అక్కడ విశ్వేశ్వరరెడ్డికి టీఆర్ఎస్కి మధ్య. కాబట్టి కొంత ఆ ఫైట్లో రంజిత్ రెడ్డి బయటపడే అవకాశం కూడా ఉంటుంది. సికింద్రాబాద్ మనం చెప్పలేము, ఎందుకంటే లాస్ట్ టైం కిషన్ రెడ్డి గెలిచాడు అక్కడ.
అవును.
ఈసారి కూడా ఆయన గెలవడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. అయితే నెక్స్ట్ మోడీ గారే మళ్ళీ వస్తారనేది నూటికి తొంభై తొమ్మిది మంది మైండ్లలో ఉంది ఏది కేంద్రంలో మళ్ళీ.
హ్మ్. థర్డ్ టర్మ్ వస్తుంది అని.
కాబట్టి కిషన్ రెడ్డి గారు మళ్ళీ మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది, బండి సంజయ్కి మంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఈ రెండు సీట్లలో బీజేపీని గట్టిగా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఇక్కడ సికింద్రాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా దాదాపు అన్నీ బీఆర్ఎస్కే ఉన్నాయి, కానీ ఫలితం అంత ఆశాజనకంగా ఉండకపోవచ్చు.
హ్మ్.
అయితే ఇక రిమైనింగ్ ఏవైతే ఉత్తర telangana, దక్షిణ telangana సీట్లు ఉన్నాయో దాదాపుగా అన్నీ మార్చాల్సి వస్తుందమ్మా.
హ్మ్. ఇప్పటికి జహీరాబాద్, చేవెళ్లతో పాటుగా నామా నా- నాగేశ్వరరావుకి అనౌన్స్ చేశారు.
మార్చకపోతే
ఆ తర్వాత కరీంనగర్ని వినోద్ గారిని చూసుకోమని చెప్పారు.
అంటే కరీంనగర్లో వినోద్ కంటే బెస్ట్ ఆల్టర్నేటివ్ ఎవరు లేరు.
హ్మ్.
ఒకవేళ కేసీఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా కేసీఆర్ గారో లేకుంటే ఇంకెవరైనా కరీంనగర్ నుంచి పోటీ చేస్తామంటే తప్ప Vinod is the best option.
హ్మ్.
వినోద్కున్న పర్సనల్ ఇమేజ్ వల్ల అక్కడ పొన్నం ప్రభాకర్ లేకపోవడం, ఎవరినో కొత్త వాళ్ళని పెట్టడం వల్ల, సపోజ్ ప్రవీణ్కి అడుగుతున్నట్టున్నారు, హుస్నాబాద్ సీటు పొన్నం ప్రభాకర్కి ఇచ్చాడు కాబట్టి ప్రవీణ్ రెడ్డిని అడుగుతున్నట్టున్నారు.
హ్మ్.
అక్కడ ఎవరు వచ్చినా వినోద్కు ఆ పర్సనల్ ఇమేజ్, ఆయన telangana ఉద్యమం నాటి నుంచి కూడా ఎంపీగా అక్కడ పనిచేశాడు కాబట్టి ఆయన కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది.
బండి సంజయ్ ఉన్నారు కదా!
ఎమ్మెల్యే సీట్లు లేకపోయినా, అంటే అక్కడ కూడా ఒక రెండో మూడో ఎమ్మెల్యే సీట్లు ఆయన సెగ్మెంట్లో వచ్చాయి.
హ్మ్.
అయితే బండి సంజయ్ అక్కడ ప్రధాన పోటీ ఇద్దరి మధ్య ఉంటుంది.
హ్మ్.
అయితే ముఖాముఖి పోటీ కాబట్టే కొద్దిగా కష్టం అనేది. ఒకవేళ ట్రయాంగిల్ ఫైట్ ఉండి పొన్నం ప్రభాకరే ఉండుంటే ఖచ్చితంగా వినోద్కి అవకాశం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ముఖాముఖి పోటీ బండి సంజయ్కి ఆయన ఇమేజ్ చాలా పెరిగింది అప్పటికిప్పటికి. పోయినసారి వినోద్ మీద ఆయన గెలిచిన నాటికి, ఇప్పుడు ఆయన గె గెలిచే నాటి, ఇప్పుడు ఆయన పోటీకి దిగే నాటికి బండి సంజయ్ ఇమేజ్ ఎక్కడికో పోయింది.
హ్మ్.
ఆయన పార్టీ అధ్యక్షునిగా, తర్వాత ఆయన ఒక ప్రచారం జరిగింది, ఆయన గెలిస్తే మంత్రి అవుతాడు అని చెప్పేసి. కాబట్టి అది టఫ్ సీట్ అవుతుంది. కాకపోతే ముఖాముఖి పోటీలో చెప్పలేం మనం, ఎందుకంటే మొన్న ఎమ్మెల్యేగానే గెలవలేకపోయాడు కదా, మరి ఎంపీగా పార్లమెంటు పంపుతారా లేదా అనేది చూడాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
ఇంకా మిగతా కాన్స్టిట్యున్సీలలో కవిత గారు నిజామాబాద్ నుంచి గతంలో పోటీ చేసి ఒకసారి గెలిచారు, ఒకసారి ఓడిపోయారు. ఈసారి ఆమె గెలిస్తే కొంత అరవింద్కి మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది, చూడాలి. అది చెప్ప చెప్పే అవకాశం లేదు. ఎందుకంటే జగిత్యాల, కోరుట్ల ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత వేవులా బయటపడ్డాయి.
హ్మ్.
కవిత మీద ఒక సానుభూతి ఉంది అక్కడ, ఓడిపోయింది అనేది. అరవింద్ తన భాష వల్ల న్యూట్రల్స్ అందరినీ దూరం చేసుకున్నాడు. మున్నూరు కాపు బలమైన సామాజిక వర్గం, బట్ అది చీలకుండా కాపాడుకోగలిగితే అరవింద్కి అది ప్లస్ అవుతుంది.
హ్మ్.
లాస్ట్ టైం పరిస్థితి అయితే ఈసారి లేదు. కవిత గారికి కొంచెం కష్టపడితే ఎమ్మెల్యే సీట్లు మిగతా ఏరియాలో రాకపోయినా కూడా ఆమె కొంత అవకాశం అయితే ఉంటుంది. ప్రశాంత్ రెడ్డి గెలిచాడు అక్కడ, అది కూడా ఇందులోకే వస్తుంది.
హ్మ్.
మూడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఉన్నది.
ఉంది.
ఛాన్సెస్ అయితే ఆడ ఫైట్ చేస్తే కొంత వినోద్కును కవిత గారికి కొంత ఫైట్ చేస్తే గెలిచే అవకాశం ఉంటుంది. బట్ ఈజీ అయితే కాదు.
హ్మ్.
ఈ మిగతా సీట్లలో వాళ్ళంతా సెలబ్రిటీస్గా ఎదగలేకపోయారు. ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా ఫలానా ఎంపీ ఎవరంటే టక్కన పేరు చెప్పే స్థాయిలో క్యాండిడేట్స్గా ఎదగలేకపోయారు.
అవును.
మహిబాద్లో కవిత కవిత కొంత ఇంటర్నల్గానే ప్రతిఘటన ఉంది.
హ్మ్.
బహుశా ఆమెను మార్చి రెడ్డి నాయక్ ఇచ్చే అవకాశం ఉండొచ్చు. రెడ్డి నాయక్ ఆమె తండ్రి మొన్న డోర్నకల్ నుంచి పోయాడు, కానీ చాలాసార్లు ఆయన ఎమ్మెల్యే గెలిచిన చరిత్ర ఉంది.
తండ్రే.
ఫైనాన్షియల్ కూడా కొంత చేసుకోగలుగుతాడు. మరి కవితకి ఇస్తారా, రెడ్డి నాయక్ ఇస్తారా? పార్టీ ఇంతవరకు అయితే ఏమీ సిగ్నల్స్ ఇవ్వలేదు. పసునూరు దయాకర్ మంచి వ్యక్తి, కాకుంటే అక్కడ ఆయన పార్లమెంట్లో ఒక ఎస్టాబ్లిష్ కాలేని పరిస్థితి.
హ్మ్.
బహుశా ఆయన ఏం
ఏ ఏం ప్రశ్నించారు? సమస్యల మీద ఎంత మాట్లాడారు అనే దాని మీద.
దాని మీద ఎక్కడ కూడా ఆయన పెద్దగా ఫోకస్ అయినట్టు లేడు. అడిగుంటాడు ప్రశ్నలు, బట్ మాట్లాడినట్టుగా వాగ్దాటి అనేది ఇట్లాంటిది లేదు. మంచి మనిషి, telangana తల్లి విగ్రహ సృష్టికర్త కూడా ఆయన.
విగ్రహ రూప.
అన్ని అన్ని ఊర్లలో విగ్రహాలు ఆయన చేసినవి ఉంటాయి ఇప్పటికీ. ఆయన ఆయన బై ఎలక్షన్లో గెలిచాడు.
హ్మ్.
కడియం శ్రీహరి గారిని మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా తీసుకున్నప్పుడు, ఆయనను రాజయ్య గారిని తప్పించి ఆయన తీసుకున్నప్పుడు ఆ సీట్లో అత్యంత ఎక్కువ మెజార్టీ అమ్మ, నాలుగు లక్షలకు పైన మెజార్టీ వచ్చింది.
అవును.
బట్ రెండుసార్లు ఎంపీగా ఉన్నాడు. చూడాలి మరి ఆయన మారుస్తారా అట్లాగే ఉంచుతారా. కాకుంటే ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా బీఆర్ఎస్ రాలేదు ఆయన ఉన్న ఏడు సెగ్మెంట్లలో.
అవును.
బట్ ఇట్లా మనం చూసుకుంటూ పోయినట్టయితే జహీరాబాద్ బి పాటిల్ ప్రజెంట్గా రిప్రజెంట్ చేస్తున్నాడు. అక్కడ లింగాయత్ది అత్యధిక జనాభా,
అందులో మళ్ళీ ఆయనకే అనౌన్స్ చేసినట్టున్నారు కదా!
ఆయనకి అనౌన్స్ చేశారు. షేత్కార్ గారు కనుక నిలబడితే, సురేష్ షేత్కార్ నిలబడ్డా, ఆయన డాటర్ నిలబడ్డా కూడా టఫ్ ఫైట్ ఉంటుంది.
సురేష్ షెట్కర్. హ్మ్.
అంత ఈజీగా గెలిచే సీట్ అయితే అది కాదు. మెదక్ కేక్ వాక్ ఉంది. ఒక మెదక్ స్థానిక నియోజకవర్గంలో తప్ప మెదక్ సీట్లలో దాదాపుగా బీఆర్ఎస్ వచ్చింది. జహీరాబాద్లో కూడా గెలిచారు కొంతమంది ఎమ్మెల్యేలు, బట్ టఫ్ ఫైట్ ఉంటుంది జహీరాబాద్లో.
హ్మ్. సో, ఇప్పుడు మార్చాలి అనుకుంటున్న వాళ్ళని, లేకుంటే సిట్టింగ్‌లందరికీ ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం కూడా అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వచ్చినటువంటి ఒక గుణపాఠమో, లేకుంటే దాని నుంచి నేర్చుకున్నారు అనుకుంటే, ఇప్పుడు మారుస్తున్న స్థానాలు కూడా చూస్తే ఎస్సీ, ఎస్టీలవే ఎక్కువ ఉండేట్టున్నాయి.
అసెంబ్లీ గుణపాఠాలు.
రిజర్వ్ స్థానాలే ఉన్నాయి.
అవును.
అందులోనూ గతంలో కొంతమంది మంత్రులు ఓడిపోయారు. ఈసారి గెలవలేకపోయారు. వాళ్ళకి ఛాన్స్ ఇస్తే బెటర్ ఏమో అనే ఆలోచన కూడా ఉన్నట్టు తెలుస్తోంది.
నా అంటే ఎస్సీ ఎస్టీ స్థానాలల్లో మంత్రులు ఇప్పుడు నాగర్ కర్నూలు ఉంది, మహబూబ్ నగర్ ఉంది. మహబూబ్ నగర్ ఆయన రెడ్డి అయినా కూడా పెద్దగా పార్లమెంట్లో ఫోకస్ కాలేదు. ఆయన ఆర్థికంగా బాగున్నాడు. ఎంఎస్ఎన్ ఫార్మాస్యూటికల్స్ ఏదైతుందో పెద్ద company, one of the big, స్వయం కృషితో పైకి వచ్చారు అన్నదమ్ములు ఇద్దరు కూడా.
హ్మ్.
సో ఆయనకు మరి ఈసారి ఛాన్స్ ఇస్తారా లేదా తెలియదు. ఎందుకంటే అవతల వైపు జితేందర్ రెడ్డి గారు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
హ్మ్.
అరుణ గారు కూడా అడుగుతున్నారు గద్వాల్లో. సో వాళ్ళిద్దరిట్లో ఎవరికి ఇచ్చినా కూడా టఫ్ ఫైట్ అవుతుంది అది. సో మారిస్తే మార్చవచ్చు అక్కడ.
హ్మ్.
ఒకవేళ నిరంజన్ రెడ్డి లాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే శ్రీనివాస్ గౌడ్ వచ్చినా కూడా కొద్దిగా ఫైట్ అయితే ఉంటుంది.
శ్రీనివాస్ గౌడ్ అయినా
మంత్రిగా వాళ్ళు నియోజకవర్గమే కాకుండా జిల్లా అంతా కూడా కొంత ప్రాతినిధ్యం వహించారు. వనపర్తి నిరంజన్ రెడ్డి, బట్ అక్కడ నాగర్ కర్నూల్లో అది ఎస్సీ నియోజకవర్గం, చెప్పలేం, మార్చొచ్చు కూడా, అక్కడ మార్చే అవకాశం ఉండొచ్చు. సీనియర్ క్యాండిడేటే ఉన్నారు రాములు గారు, బట్ అవకాశం అవుతుంది. మందా జగన్నాథం గారు పార్టీ వదిలిపెట్టిపోయారు. ఆయన ఆయన ఉంటే బహుశా ఆయనకి ఈసారి అవకాశం వచ్చేది అక్కడ బీఆర్ఎస్ నుంచి.
అవును.
సో వరంగల్, మహబూబాద్ ఎస్సీ ఎస్టీ మీరు అన్నట్టు ఖమ్మంలో నామా నాగేశ్వరరావు పెద్ద పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది అక్కడ. లాస్ట్ టైం ఆయన గెలిచారు కానీ ఈసారి టఫ్ ఫైట్ ఉంటుంది. ఎందుకంటే ఒక్క భద్రాచలం సీటు అది కూడా మహబూబాద్ కిందకి వస్తుంది. ఖమ్మంలో ఉన్న ఏడు నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్కి వెళ్ళినాయి.
కాంగ్రెస్కి వెళ్ళిపోయారు,
పొంగులేటి తుమ్మల బలంగా ఇవాళ బలమైన వ్యక్తులుగా ఎస్టాబ్లిష్ అయ్యారు, ఇద్దరు మంత్రులుగా ఉన్నారు.
మంత్రులు ఉన్నారు,
కాబట్టి ఆ సీట్ని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వదులుకోరు, చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా కూడా తీసుకుంటారు.
ప్రెస్టీజ్ ఇష్యూగా కూడా తీసుకుంటారు.
పర్టికులర్గా ఖమ్మం జిల్లాలో ఇన్ఫ్లుయెన్షియల్ సెక్షన్ ఏదైతే ఉన్నదో కమ్మ సెక్షన్, ఆ కమ్మలో డివిజన్ వచ్చింది. ఆ డివిజన్లో పువ్వాడ నాగేశ్వరరావు, పువ్వాడ అజయ్ కుమార్ ఒకప్పుడు వాళ్ళది బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉండేది.
అజయ్
ఇప్పుడు ఆయన గెలవలేకపోయాడు. ఆయన గెలవలేకపోయాడు కాబట్టి నామా నాగేశ్వరరావు కొంచెం ఆ కమ్యూనిటీ నుంచి కూడా, ఎందుకంటే తుమ్మల అక్కడ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు తుమ్మలకు మొదటి నుంచి కూడా ఆ కమ్యూనిటీ మీద బాగా గ్రిప్ ఉంది. చెప్పలేము అక్కడ నాగేశ్వరరావు గారు గెలవడం అనేది చాలా సాహసోపేతమైన ఇది. కానీ ఆయనకే అనౌన్స్ చేశారు. ఇంకా వేరే క్యాండిడేట్ కూడా ఎవరు లేరు అక్కడ. ఆ సామాజిక వర్గం నుంచే జనరల్గా ఇస్తారు. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గం నుంచి ఇద్దామన్నా పొంగులేటి చాలా హోల్డ్ ఉంది ఆయనకు అక్కడున్న రెడ్డిస్లలో కానీ, ఆర్థికంగా బలమైన వ్యక్తి, అందరినీ డబ్బులు తన డబ్బులతో గెలిపించుకున్నాడు. కాబట్టి ఖమ్మం కూడా అది కొంచెం కష్టమైన పని. ఈ హోప్ ఉన్నాయి ఒక త్రీ ఫోర్ సీట్స్లలోనే బాగా బలంగా ఉంది. ఒక మూడు నాలుగు గట్టి ఫైట్ ఇవ్వాల్సి ఉంటుంది. బట్ లాస్ట్ టైం గెలిచిన తొమ్మిది సీట్లు మళ్ళీ ఒకవేళ వస్తాయి అనుకుంటే ప్రజల లోపల అంత చేంజ్ అయితే కనబడట్లేదు. ఒక ఫైవ్ పర్సెంట్ ఏమన్నా two percent five percent change ఉంటే ఉండొచ్చు. బట్ ఉత్తర telangana దక్షిణ telangana లో వాళ్ళు చెప్తున్నట్టుగా టూ పర్సెంట్ తేడా లేదు, టెన్ పర్సెంట్ దాకా ఉంది, ఎయిట్ టు టెన్ పర్సెంట్ ఉంది. ఓవరాల్గా చూసినప్పుడు టూ పర్సెంట్ డిఫరెన్స్ ఉంది యావరేజ్ తీసుకుంటే.
యావరేజ్ తీసుకుంటే.
బట్ ఈసారి అట్లా యావరేజ్ తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఒక ఏరియా మొత్తం బీఆర్ఎస్ కుంటే మెజారిటీ ఏరియాలలో మొత్తం అటు ఉంది. ఇక్కడ థర్టీ నైన్ సీట్స్లో ట్వంటీ ఫోర్, ముప్పై తొమ్మిదిలో ఇరవై నాలుగు బీఆర్ఎస్కి వస్తే ఎనభైలో అక్కడ పదిహేను వచ్చాయి.
కాబట్టి అంత డ్రాస్టిక్ చేంజ్ ఇంత తొందరగా వస్తుందని నేనైతే అనుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ఉన్న సీట్లను గెలిపించుకోవడం అనేది చాలా కష్టమైన పని బీఆర్ఎస్కి.
సో కాంగ్రెస్ కూడా గతంలో మూడు ఎంపీ స్థానాలు ఉంటే ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, ఇద్దరు మంత్రులు అయిపోయారు. మళ్ళీ అక్కడ కూడా వాళ్ళు రీగెయిన్ చేసుకోవాలి. ఈసారి పది పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటామనేది ఒక పదిహేను రోజుల కింద టార్గెట్ ఉంటే ఇప్పుడు మొత్తానికి మొత్తం మేము గెలుచుకుంటామనేది కాంగ్రెస్.
పద్నాలుగు అని ముఖ్యమంత్రి గారు అన్నారు.
ఉమ్.
పద్నాలుగు వరకు మా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్నారు. అది అత్యాశయం కాదు, ఆయన సీరియస్గా తీసుకుంటే. ఎందుకంటే బీజేపీ బాగా వెనుకబడ్డది. గత చూడండి మీరు, కాంగ్రెస్లో ఉన్న ఎంపీలను ముగ్గురు నిలబెడితే ముగ్గురు గెలిచారు.
ఉమ్.
బీజేపీలో ఉన్న ఎంపీలను ముగ్గురు నిలబెడితే ముగ్గురు ఓడిపోయారు.
అవును.
ఒక కిషన్ రెడ్డి తప్ప ముగ్గురు పోటీ చేశారు. వాళ్ళు కిషన్ రెడ్డి పోటీ చేసినా ఓడిపోయేవాడే.
ఉమ్.
అంటే బీజేపీది బాగా తగ్గింది. ఈసారి వాళ్ళు ఎంపీలుగా గెలిచే అవకాశం చాలా కష్టంగా ఉంది. అంత బండి సంజయ్కి కిషన్ రెడ్డికే కొద్దిగా ఎడ్జ్ కనబడుతుంది అంతే, మిగతా సీట్లలో చాలా కష్టం.
ఉమ్. యా. సో ఫోకస్ అనేది సౌత్ ఇండియా మీద బీజేపీ ఎక్కువ ఫోకస్ పెట్టింది. మొన్న అమిత్ షా వస్తారనుకున్నారు కానీ లాస్ట్ మినిట్లో అది క్యాన్సిల్ అయిపోయినప్పటికీ కూడా పది స్థానాలు మేము గెలుచుకుంటామని బీజేపీ చెప్తోంది. థర్డ్ టర్మ్ మళ్ళీ మోదీ వస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా మెజారిటీ షేర్ వస్తుంది అనేది.
ఇక్కడ నుంచి రాదమ్మా. Hardly they will get only two to three seats. అది కూడా కవిత గారికి అనుకూలంగా కొంత చేసుకోగలిగితే నిజామాబాద్ కూడా రాదు వాళ్ళకి.
ఉమ్.
వాళ్ళకి వచ్చే రెండే రెండు సీట్లు. అక్కడ ఏమైందంటే వాళ్ళు ఆదిలాబాద్ నిజామాబాద్లో కొంత ప్రభావం చూపెట్టగలిగినా కూడా ఒక ఎంపీ సీట్ను గెలిపించుకోగలిగినంత బలాన్ని వాళ్ళు ఆదిలాబాద్ నిజామాబాద్లో కూడా చేసుకోలేకపోయారు.
ఉమ్.
నిర్మల్, తర్వాత ఆర్మూరు, ఇవి వాళ్ళ అభ్యర్థులు గెలిచారు.
సిర్పూర్ కాగజ్ నగర్ కూడా.
సిర్పూర్, కాగజ్ నగర్ ఇవి ఉన్నాయి కానీ అంత ఎంపీ సీటును గెలిపించుకునే అంత లేదు.
ఉమ్.
ఇంకోటి వేవ్ సెకండ్ టైం మోడీ వచ్చినప్పుడు ఉన్నంత మోడీ అనుకూల వాతావరణము ఇప్పుడు థర్డ్ టైం లేదు లేదు.
ఉమ్. రామ మందిర నిర్మాణం, బాలరాముడు హెల్ప్ చేస్తాడు అనేది అదంతా ఉత్తరాది బెల్ట్కే పరిమితం అవుతుందా? ఇక్కడ దాకా రాలేదా?
యాక్చువల్గా అంటే రాముణ్ణి అందరూ నమ్ముతారు. రాజకీయంగా అయోధ్య అంతకుముందు కూడా బనారస్ని బాగా చేశాడు కాశీని అని చెప్పి ఒక పేరైతే వచ్చింది.
అవును.
బట్ వన్ పర్సెంట్ ఏమన్నా దానివల్ల పెరిగితే పెరగవచ్చు, బట్ అంతకంటే ఎక్కువ తగ్గింది. ఆ తగ్గడం అనేది అంత ఓవర్కమ్ కావడానికి అవకాశం లేదు. రాముంది ఇంకోటి షార్ట్ మెమరీ. ఇప్పుడు వంద రోజుల ముందు రాముంది ఏం గుర్తుంటుంది? ఆ వేవ్లో కనుక అప్పుడే ఇనాగ్రేషన్ ఉండుంటే ఫిబ్రవరి ఎండింగ్ మార్చిలోనో లేకుంటే అట్లా ఉండుంటే కొంత, ఎందుకంటే ప్రతి ప్రతి భక్తుని మైండ్లో చాలా గొప్ప ఇది కనబడ్డది.
గ్యాప్ అనేది కనిపిస్తుంది.
ఆ రెండు రోజులు అన్ని ఛానళ్ళు కూడా అయోధ్య మీద లైవ్ పెట్టడము, నిలపడము, చాలా బాగా కట్టారు అని చెప్పి ఆ టాక్ అంతా రెండు రోజులు అయితే చాలా బాగా వచ్చింది. ఆ రెండు రోజులు వంద రోజుల తర్వాత ఆ జ్ఞాపకం సరిపోదు, అది ఓటు వేయడానికి సరిపోదు.
హ్మ్.
అదే.
సో ఓవరాల్గా ఇప్పుడు telangana కు సంబంధించి పదిహేడు పార్లమెంటు స్థానాల్లో ఎవరెవరికి ఎన్ని వస్తాయి అంటే ఒకటి మాత్రం ఎంఐఎం అలాగే ఉంటుందా?
ఎంఐఎంకి ఒక సీటు తప్ప రాదు. ఎందుకంటే మీరు గమనించాల్సింది ఒక ముఖ్యమైన ఫ్యాక్టర్ ఏంటంటే మొట్టమొదటిసారిగా ఈ ఇరవై ఏళ్లలో ఓవైసీ ఎదురు గాలిని ఎదుర్కొంటున్నారు.
హ్మ్.
ఓవైసీ కంట్రోల్ చాలా వరకు పోయింది ముస్లిమ్స్ మీద. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రెండు స్థానాల్లో అతి కష్టంగా గెలవగలిగారు. వర్టికల్ డివిజన్ వచ్చింది ముస్లిమ్స్లో.
హ్మ్.
ఓవైసీ మీద ఫేత్ అనేది తగ్గుతూ ఉంది. కాబట్టి hyderabad లో కూడా స్ట్రగుల్ చేయాలేమో. ఇంతకుముందు చాలా సునాయాసంగా వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఒకవేళ కనుక రేవంత్ రెడ్డి స్ట్రిక్ట్గా ఏజెంట్స్ని పెట్టి, ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా స్ట్రిక్ట్గా ఏజెంట్స్ని పెట్టి రిగ్గింగ్ ఆపగలిగితే ఓవైసీకి కూడా కష్టమవుతుంది గెలవడం.
హ్మ్.
రెండో సీటు గురించి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా ఫైట్ అంతా కూడా ఈ మూడు పార్టీల మధ్యలోనే ఉంటుంది. ఈ మూడు పార్టీలలో కూడా మెజారిటీ స్థానాలు గెలిచే అవకాశం కాంగ్రెస్కు ఉంది. ఒకవేళ మల్కాజ్గిరిలో ఫలితం ఈసారి బీఆర్ఎస్కి రావాలంటే ఒక సెలబ్రిటీ లాంటి వ్యక్తి అయితే తప్ప రాదు.
హ్మ్.
కవితకు వినోద్కి అవకాశం ఉంది, బాగా ఫైట్ చేయాలి. చేవెళ్ళ కొంత ఈజీగా గెలవగలిగే సీటు అది వస్తుందని నేను అనుకుంటున్నా.
హ్మ్.
ఇవి తప్ప ఇంకా మనం చెప్పుకోవడానికి ఏం లేదు.
హ్మ్. సో ఏం జరుగుతుంది? ఆ స్థానికంగా ఉన్నటువంటి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎంపీలను మారుస్తారా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఫైనల్ ఎప్పుడు చేస్తారు అనే దాని మీద కూడా.
అంటే ఎంపీ అనే వ్యక్తి ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండడు.
హ్మ్.
ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే కీలకం. కాబట్టి ఎంపీలను మార్చినా మార్చకపోయినా ఒక వ్యక్తిగా ప్రభావితం చేయగలిగిన ఆ ఇమేజ్ అనేది ఎక్కువ మంది తెచ్చుకోలేకపోయారు.
హ్మ్.
మార్చినా మార్చకపోయినా మేక్ it no difference. ఇప్పుడు రా రంజిత్ రెడ్డి కొంచెం ఎంపీగా ఆయన ఒక గుర్తింపు బాగా తెచ్చుకోగలిగాడు. బట్ మిగతా ఎంపీలలో మనకు ఆ ముద్ర వేసిన వాళ్ళైతే కనబడరు.
హ్మ్.
అందుకని ఎస్సీ ఎస్టీలలో జనరల్గానే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. పార్లమెంట్లో ఏంటంటే లాంగ్వేజ్ ఇంపార్టెంట్. అక్కడ ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలగాలి, హిందీలోనైనా మాట్లాడాలి, లేదంటే తెలుగులో మాట్లాడడానికి కూడా అనుమతిస్తారు. కానీ వీళ్ళకి అవకాశం రాలేదు, అంత ఎస్టాబ్లిష్ కాలేదు. ఎంపీగా వాళ్ళు ప్రజలను ప్రభావితం చేయగలిగిన స్థాయిలో లేరు. కాబట్టి ఎవరిని పెట్టినా కూడా అది పెద్ద అంత సెలబ్రిటీస్ అయితే ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తారు? కాబట్టి మార్చినా మార్చకపోయినా ఫలితాలు మారుతాయని నేను అనుకోను.
ఎస్ అండి, thank you so much Prakash గారు.
Thank you.
Thank you.
Thank you.